ఆకస్మికంగా నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ పర్యటనలో ఉన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇవాళ ఉదయం ఆకస్మికంగా నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రికి ఆవరణలో ఉన్న మాతా శిశు ఆరోగ్య కేంద్రానికి సందర్శించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాల గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో లిఫ్ట్ పనిచేయకపోవడంపై సిబ్బందిని ప్రశ్నించారు. లిఫ్ట్ రిపేర్ అయ్యిందని, దాన్ని రిపేర్ చేయడానికి పది రోజులు సమయం పడుతుందని సిబ్బంది తెలిపారు. ప్రసవం కోసం వచ్చే బాలింతలను ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలని, బాలింతలు పసిపాపలు ఉండే హాస్పిటల్లో లిఫ్ట్ రిపేరుకు పది రోజులు సమయం పడితే పేషెంట్ల పరిస్థితి ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్పిటల్ మొత్తం తిరిగి రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవల గురించి తెలుసుకున్నారు. పలు చోట్ల పారిశుద్ధ నిర్వహణ లోపంపై హాస్పిటల్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే మళ్లీ వస్తానని, వచ్చే వరకు అన్ని సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకు తెలియజేశారు.
ఇవన్నీ ఓపెన్ ఏరియా అయినా కూడా వాళ్ళు ఈ పెట్టుకొని వెంటిలేషన్
అవును, సరిపోక
సరిపోదు.
కిట్లు కేసీఆర్ కిట్ వస్తుందని ఇప్పుడు
దాని దానికి అలవాటు అయ్యి
పేషెంట్లు అనుకున్న లిఫ్ట్ ఖరాబ్ అవ్వడం
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
లిఫ్ట్ ఈజీ కదా, వీల్ చైర్లో కూర్చొని లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఎప్పుడు ఎవరు చేస్తున్నారు?
Cone cone lift sir, company వాళ్ళతో చేపిస్తున్నాను సార్.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడైపోతుంది చెప్పినావు?
అది ఆ, మనము ఆ, రెండు రోజులు వచ్చి చేస్తానని చెప్పారు సార్. దాన్ని ఏదో ఉంది సార్, ఆ, అది యాన్యువల్ మెయింటెనెన్స్ మాట్లాడి లాస్ట్ టైం కట్ చేయలేదు సార్. దాన్ని కట్టించేసి వాళ్ళు స్పేర్ పార్ట్ తీసుకొని వచ్చి చేస్తారు.
కట్టిందా? ఇవన్నీ అయినాయా?
చేయాలి సార్, చేస్తున్నారు సార్.
ఎప్పుడు చేస్తావు? ఆల్రెడీ పది రోజులు అంటున్నావు.
మనకి ఆ, అవును సార్, మనకి వచ్చింది కొటేషనే మొన్న వచ్చింది సార్.
అన్ని కొటేషన్ ఏంది? ఆన్లైన్లో ఫోన్ చేసి చెప్పాలి, వాట్సాప్లో కొటేషన్ పంపాలి, మీరు అప్రూవ్ చేసి పంపాలి, తెల్లారి ఫిట్ చేయాలి.
సార్ సార్
మేము అంత పాత జమానా ఉన్నారు. పది రోజులు అయింది ఖరాబ్ అయ్యి.
ప్రాబ్లమ్ సార్
టోటల్ మీ ప్రాబ్లమే.
అవును సార్.
నువ్వు టెన్ డేస్ లిఫ్ట్ రిపేర్ చేస్తాను అంటే నువ్వు సూపరింటెండెంట్ నేను డ్యూటీ అయింది. నువ్వు ముందు ఫోన్ చేసి ఎల్లుండి వరకు చేయమని చెప్పు ఒక రోజు.
సార్
ఇక అది యాన్యువల్ మెయింటెనెన్స్, ఇది ప్రొసీజర్ ఆయన పంపిస్తూ పది రోజులు ఎందుకు పడుతుంది?
సార్
పైన కట్టుకుంటే అది వస్తాడు.
సార్.
ఈ
ఫస్ట్
ప్లేస్ ఉన్నది.
మనం టేబుల్స్ మనం ఇది టేబుల్స్ ఇవన్నీ తొందరగా తేవచ్చు, కానీ ప్లేస్ ఇప్పుడు రూమ్స్ మనం ఇమీడియట్ ప్లేస్ అయితే ఇప్పుడు వన్ డేలో కొనుక్కరాలి, ఇంకా కట్టాలంటే కట్టాలి కదా.
పైన వేస్తే ఎదురుగా హాల్ వార్డు వెకేట్ చేస్తే దాంట్లో వేద్దాం sir.
We can encroach into the other room. Antenatal wards ఉన్నాయి చూడండి, దాన్ని కూడా మనం లేబర్ రూమ్ కావాలని చేసుకోవచ్చు. బట్ ఏంటంటే కింద యాంటీనేటల్ వార్డ్ అయితే ఉండాలి సార్.
యాంటీనేటల్ వార్డు కింద ఉండాలి సార్.
పేషెంట్స్ ప్రెగ్నెంట్
ఇప్పుడు ప్రెగ్నెన్సీ
యాంటీనేటల్ కిందనే ఉండాలి.
వాళ్ళు
అందరూ పైకి వెళ్ళలేరు, మళ్ళీ అని కంప్లైంట్స్ వచ్చాయి పైకి వెళ్ళలేరు.
యాంటీనేటల్ వార్డ్ కిందనే ఉండాలి.
ఇక డెలివరీ డెలివరీ సిజేరియన్ అయిన పేషెంట్ అంటే కిందనే ఉండాలి.
కిందనే ఉండాలి.
అవును సార్, యాంటీనేటల్
సిజేరియన్ అయిన
వితౌట్ డెలివరీ వచ్చిన పైన ఉంచాలి.
సిజేరియన్ అయిన వాళ్ళు పైన ఉంటారు సార్, ఫస్ట్ ఫ్లోర్
పై పై పైన పైన లిఫ్ట్ ఉందా?
లిఫ్ట్ ఉంది సార్.
సార్.
పనిచేస్తుందా?
లిఫ్ట్ సార్ ఖరాబ్ అయింది సార్, రిపేర్ చేస్తున్నాం సార్.
ఖరాబ్ అయిందా?
ఒక ఒక పది రోజులు అవుతుంది.
పది రోజులు ఎందుకు పడుతుంది లిఫ్ట్? మీరు రాండి. ఇప్పుడు పేషెంట్ అనుకుంటున్నా లిఫ్ట్ ఖరాబ్ అవ్వడం
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
అంటుంది. లిఫ్ట్ ఈజీ కదా, ఇనిషియల్ ఎపిసోడ్ లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఇప్పుడు ఎవరు చేస్తుంది repair?
Cone cone lift sir, company వాళ్ళతోనే చేపిస్తున్నాం సార్.
ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైపోతుంది అనుకుంటున్నాను?
అది మనము రెండు రోజుల్లో వచ్చి చేస్తానని చెప్పారు సార్. దాన్ని ఏదో bills annual maintenance contract last time కట్టలేదు కదా సార్, అది కట్టించేసి వాళ్ళు స్పేర్ పార్ట్ తీసుకొని వచ్చి చేస్తారు.
కట్టిందా? ఇవన్నీ అయినాయా?
ఇది చేయాలి సార్, చేసి అది మనకి అవును సార్, మనకి వచ్చింది కొటేషనే మొన్న వచ్చింది సార్.
ఎన్ని డేస్? ఆల్రెడీ పది రోజులు అంటున్నాను. అన్ని కొటేషన్ ఏంది? ఆన్లైన్ ఫోన్ చేసి చెప్పాలి, వాట్సాప్లో కొటేషన్ పంపాలి, మీరు అప్రూవ్ చేసి పంపాలి, తెల్లారి ఫిట్ చేయాలి.
Sir sir
ఇక మీరు అంత పాత జమానా, పది రోజులు అయింది ఖరాబ్ అయ్యి.
problem is that sir
total మీ ప్రాబ్లమే.
అవును.
టెన్ డేస్ లిఫ్ట్ రిపేర్ చేస్తాను అంటే నువ్వు సూపరింటెండెంట్, నీకు డ్యూటీ ఏంది?
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.